తెలంగాణ ఎన్నికలలో అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. గెలుపు అంచనాలు ఖాయమనుకున్న కేసీఆర్ ఉన్న పలంగా ఓడిపోవడంపై అందరూ షాక్ అయ్యారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ షాక్ నుండి ఇంకా కోలుకోలేదు. ఎందుకంటే కేసీఆర్కి ప్రచారంగా అన్ని రకాలుగా సిద్ధం చేసి ముందుండి నడిపించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కేసీఆరే గెలుస్తాడని చెప్పి గట్టి భరోసాగా నిలబడ్డాడు. కానీ ఊహించని విధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంతేకాకుండా కాంగ్రెస్ గెలిస్తే గెలిచిందిలే, సీఎం మాత్రం ఎవరో ఒకరు అవుతారులే అనుకుంటే కట్ చేస్తే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు. ఆ రేవంత్ రెడ్డి chandrababu శిష్యుడు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి సీఎం అని తెలిసిందో జగన్మోహన్ రెడ్డి గుండెలో వణుకు పుట్టింది. అప్పుడు ఓటుకు నోటు కేసు దగ్గర నుండి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ అనేక రకాలుగా రేవంత్ని ఇబ్బంది పెట్టాలని చూశారు. కానీ అనూహ్యంగా ఈ రోజున రేవంత్ రెడ్డి సీఎం అయ్యేపాటికి ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇదెలా ఉంటే ఇంకొక 3 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగనున్నాయి. TDP జనసేన పొత్తు పెట్టుకుని ఉన్నాయి. అంతేకాకుండా ఐప్యాక్ సర్వే ద్వారా సంచలనం సృష్టించే ప్రశాంత్ కిషోర్ కూడా TDP కి సపోర్ట్గా ఉన్నాడు. అంతేకాకుండా తెలంగాణలో ఘన విజయం సాధించినటువంటి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కు రానున్నాడు. బాబునే తట్టుకోలేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా chandrababuకు తోడై ఉంటే ఇక్కడ ఏమీ చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఐప్యాక్ సర్వే ద్వారా ప్రశాంత్ కిషోర్ తోడయ్యాడు. అంతకు మించి పెద్ద పులైనటువంటి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి రంగం సిద్ధమైంది. ఎట్టి పరిస్థితులలో chandrababu మాట ఇవ్వాలే కానీ రమ్మనాలే కానీ రేవంత్ రెడ్డి ప్రచారంలోకి దూసుకుపోవడానికి సర్వశక్తుల ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. chandrababu గురువుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి నేను ఎటువంటి పనైనా చేస్తా, chandrababu అధికారం కోసం, chandrababu రాజకీయంలో గెలవడం కోసం నేను ఎంతవరకైనా సిద్ధమంటూ రేవంత్ రెడ్డి భరోసా ఇవ్వడంపై ఆంధ్ర రాష్ట్రంలో ఈసారి TDP గెలుస్తుందని చెప్పి అందరూ భావిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 2024 జగన్ని ఓడించాలని చెప్పి అందరూ పక్కా ప్లాన్లు వేసుకొని రంగంలోకి దిగనున్నారు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడు. ఈ ఇబ్బందులన్నిటికీ ఒకటే గుణపాఠం, 2024లో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం కోసం రేవంత్ రెడ్డి ఫిక్స్ అయిపోయాడు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.